మనందరికీ ఇష్టమైన టాపిక్ అని చెప్పొచ్చు రఘుప్రియ గారు. ఏమిటి అంటే మామూలుగా సనాతన ధర్మం గురించి ఈ రోజు పిల్లల్లో అంటే నేటి పిల్లలు ఎవరైతే ఉన్నారో అదో ధర్మం ఉందా అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
దానికి తగ్గట్టుగా అంటే ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ కానివ్వండి కొన్ని కొన్ని విషయాలు మనకి చెప్తూ ఉంది, కాస్త ఆధ్యాత్మిక చింతన పెరుగుతూ ఉంది పిల్లల్లో కూడా.
అవును.
మరి హిందూ ధర్మానికి సనాతన ధర్మానికి ఏమిటి లింక్ చెప్తూ అసలు ధర్మపాలన ఏ విధంగా ఉండాలి అది దాని గురించి కూడా వివరించండి.
హ్మ్. యెస్. తప్పకుండా చెప్తాను. ఆ! సనాతన ధర్మం అంటే మనకి అందులోనే బోధపడుతోంది. ఏమిటి అంటే సనాతనం, పురాతనం అంటే ఎప్పటినుంచో ఉండేది, ఉన్నది, ఎప్పటికీ ఉండేది సనాతన ధర్మం.
పురాతనం.
దానికి ఆహ్, అంటే ఇది ఇప్పుడు మొదలైంది, అప్పుడు మొదలైంది అనే పారామీటర్స్ ఏమీ లేదు. పూర్వకాలంలో అంటే మనకి లిపి లేనప్పుడు ఒకళ్ళ ద్వారా చెప్పుకునేవాళ్ళు. అంటే మనకి పెద్దలు ఎవరో చెప్పేవాళ్ళు. ఇప్పుడు మన ఇళ్లలో కూడా ఏమని చెప్తుంటారు, నాన్నమ్మల దగ్గర నుంచే కదా మనకి కొంత సంక్రమిస్తుంటుంది.
అవును,
అంటే వాళ్ళకి ఎవరైనా లిపి చెప్పున్నారా? లేదు.
లేదు, వాళ్ళకి చెప్పున్నారు.
వాళ్ళ పెద్దలు వాళ్ళు చెప్పుకున్నారు. మళ్ళీ ఆ!
అసలు నీతి కథలు పుట్టిందే అక్కడి నుంచి అండి.
యెస్.
అసలు చాలా వరకు నీతి కథలకి సంబంధించి కానివ్వండి, ఇవి బేతాళ కథలు కానివ్వండి, ఇవన్నీ సామెతలు కానివ్వండి, ఇవన్నీ లిపి లేనప్పుడు పుట్టినవే, ఇవన్నీ కూడా.
అవును. సామెతలు, ఆ! లిపి లేనప్పుడు పుట్టినవి. అంటే అలా అలా అలాగా అప్పటి నుంచి ఎప్పటి నుంచి అంటే మనకి ఈ సృష్టి మొదలైన దగ్గర నుంచి ఈ సనాతన ధర్మం అనేది ఉన్నది. అయితే దాన్ని ఒక్కొక్కళ్ళు మహా పండితులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్పచ్చు. ఎట్లా చెప్పినా కానీ ధర్మం గురించే చెప్పాలి తప్ప దాన్ని దాటి మనం చెప్పలేము.
అవును.
ఆ క్లుప్తంగా చెప్పాలంటే సనాతన ధర్మం పురాతనమైనది, చెక్కు చెర చెదరనిది, అది ఎప్పటి నుంచో వస్తూ ఉన్నది.
ఓకే.
ఇది యాక్చువల్గా మనకి ఎట్లా జరిగిందంటే దీనికి అంటే ఇప్పుడు సనాతన ధర్మం ఉంది అని చెప్పడానికి మనకు ఒక ఆధారం కావాలిగా.
ఒక ఆధారం కావాలి.
ఎస్. ఆ ఆధారము ఫస్ట్ వేదాలతో మొదలైంది. మనకి వేదాల నుంచి ఏదైనా తీసుకున్నాము. ఇప్పుడు ఒక సబ్జెక్ట్ తెలియాలి అంటే మనం పుస్తకాలు రిఫర్ చేస్తాంగా.
అవును.
The same way ఈ సనాతన ధర్మం కానీ, ధర్మం కానీ, హిందూ ధర్మం కానీ దేనికైనా ప్రమాణాలు వేదాలు, ఉపనిషత్తులు.
వేదాలు, ఉపనిషత్తులు.
ఈ వేదాలు ఉపనిషత్తులు మనకి ఎవరి ద్వారా వచ్చాయి అంటే లిపి లేని కాలంలో పెద్దల ద్వారా వచ్చింది. ఎప్పుడైతే లిపి వచ్చిందో అంటే దీనికి అంతటికీ మూలము ఫస్ట్ మహావిష్ణువు పరమాత్మ. ఆ పరమాత్మ ఏం చేశారు అంటే బ్రహ్మకి చెప్పారు. ప్రజా మన బ్రహ్మకి చెప్పారు. ఆ బ్రహ్మగా ఏం చేశారంటే మహా ఋషులకి చెప్పారు. మహా ఋషుల నుంచి ఋషులకు వచ్చింది, ఋషుల నుంచి గురువులకు వచ్చింది, గురువుల దగ్గర నుంచి మనకి వచ్చింది.
గురువులు.
అంటే ఇది ఒక పరంపరగా మొదలై కొనసాగుతూ వస్తుంది.
కొనసాగుతూ ఉంది.
అయితే ఆ సనాతన ధర్మానికి ఉపనిషత్తులు, వేదాలు మన ప్రామాణికం అని చెప్పుకున్నాం కదా.
ఈ ప్రామాణికాలకి కూడా ఒక రూపం ఉండాలి.
ఉమ్,
ప్రామాణికం అని చెప్పడానికి ఆ, డైరెక్ట్ గా మనకు ఒక రూపం ఉండాలి కదా.
ఆ, వాదించే వాళ్ళు ఉంటారు.
ఎట్లా వాదించే వాళ్ళు ఉంటారు కదా, ఎలా అనేది.
ఎలా? ఎలా అని అవును.
అది ఎట్లా జరిగింది అంటే ప్రజాపతి బ్రహ్మ శత్రూప, శత్రూప అంటే అమ్మవారు మన సరస్వతీ మాత, వీళ్ళిద్దరికీ సంతానమే మను మనువు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇప్పుడు మనం మనుధర్మ శాస్త్రం అంటాం కదా.
ఉమ్, ఉమ్,
సో ఎక్కడి నుంచి మొదలైంది అంటే మనువు ద్వారా మొదలైంది.
ఓకే.
దీన్నే మనుస్మృతి, మనుధర్మం అని కూడా అంటాము.
ఉమ్, ఉమ్,
వీరిద్దరికీ పుట్టిన సంతానమే మనువు అన్నమాట.
ఓకే.
ఆయనకి ఆయన కోసం ఒక భార్యను సృష్టించింది అవంతి, అనంతి అనే ఆమెని ఆ బ్రహ్మ సృష్టించారు.
ఉమ్, ఓకే.
సో మనువుకి అవ అను అవంతికి పుట్టిన వాళ్ళమే మన ఈ మనుషులు అన్నమాట.
ఉమ్, ఓకే, ఓకే. ఉమ్, ఉమ్,
సో అక్కడి నుంచి మొదలైంది ఇది. అయితే ఈ మానవ జాతి అంతా వాళ్ళ నుంచి మొదలైంది కాబట్టి మరి దా ఆ మొదలైన దానికి ఒక ధర్మం అనేది ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు ఆడపిల్ల అత్తవారింటికి వెడుతుంది.
ఉమ్, ఉమ్,
వెళ్ళినప్పుడు అమ్మవారి ఆ పద్ధతులు ఆచారాలు ఇక్కడనే వదిలేస్తుంది.
ఉమ్,
ఇప్పుడు అత్తవారింటికి వెళ్ళినప్పుడు ఏమంటారు?
ఉమ్.
అమ్మా ఇది మా పద్ధతులు, మా ఆచారాలు, మాది, సో మీ ఇంట్లో ఏం చేసావో నాకు సంబంధం లేదు, ఇక్కడి నుంచి అంటే ఒక ఇంటికి ఒక ఆ ఇంటికైనా పెద్దకే ఒక ఆచారాలు ధర్మాలు ఉన్నప్పుడు ఇంత విశ్వంలో ఇంత మానవ జాతికి మరి ఒక పెద్ద అనేది ఉండాలి కదా.
ఇది మాది, <laughs> ఏం చేసామో నాకు సంబంధం లేదు, ఇక్కడ నుంచి ఇలా పాటించాల్సిందే అని. ఉమ్, అవును.
ఆ పెద్ద ద్వారా ఉండాలి అంటే ఆయన మనువు అనమాట.
ఉమ్,
ఆయన సృష్టించిందే మనుధర్మము.
ఉమ్,
దీన్నే మనం మనుస్మృతి అని కూడా అంటాము.
ఓకే.
దీనికంతటికీ ప్రమాణం ఇప్పుడు మనకి చెప్పుకున్నామే ఇందాక, వేదాలు, ఉపనిషత్తులు.
ఉమ్, ఉపనిషత్తులు. ఉమ్,
ఇది ఇది మనుధర్మం, మనుస్మృతి అంటారు.
ఓకే,
అక్కడి నుంచి పరంపర మొదలైందమ్మా.
మొదలైంది. చాలా బాగుంది. ఇక హిందూ ధర్మానికి సంబంధించి చెప్పండి అమ్మా. హిందూ ధర్మంలో ఎలాంటి ధర్మ పాలన అనేది ఉంటుంది?
ఆ.
ఎలాంటి ధర్మాన్ని పాటించడం జరుగుతుంది? అందరూ నమ్మే హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కళ్ళు ఎందుకు పాటించాలి? ఈ క్వశ్చన్ కూడా చాలా మందిలో ఉంటుంది.
ఆ
ఆ చాలా ఆ, ఇన్ని మతాలు ఉన్నప్పుడు హిందూ ధర్మం మాత్రమే ఎందుకు ధర్మబద్ధమైంది అని మాట్లాడే వాళ్ళు ఉంటారు.
ఉమ్.
చెప్పండి దానికి సంబంధించి.
ఆ హిందూ ధర్మం అంటే వేరేది కాదు, సనాతన ధర్మంలో భాగమే హిందూ ధర్మము.
ఓకే.
ఇది హిందువులే పాటించాలా అంటే ఇది హిందువులు, ముస్లిమ్స్ ఇట్లాగా ఎక్కడ జాతి, కుల, మతం అని ప్రస్తావించలేదు.
ఉమ్, ఉమ్,
ధర్మం అంటే ధర్మమే. దీనికి చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు ఫోర్త్ క్లాసో ఫిఫ్త్ క్లాసో పిల్లలు ఉంటారు, టెన్త్ క్లాస్ పిల్లలు ఉంటారు.
ఉమ్,
వాళ్ళకి ఈ సిలబస్ అనే పెట్టారుగా.
అవును.
వాళ్ళకంటూ ఒక సిలబస్ ఎలాగైతే ప్రిస్క్రైబ్ చేశారో ఆ సిలబస్ చదివే వాళ్ళు ఏ ఏ అందులో క్లాస్ రూమ్ లో ఎటువంటి వాళ్ళు ఉన్నా కానీ ఆ సిలబస్ నే మనం ఫాలో అవుతాం కదా, ఆ సిలబస్ లోనే మనం ఎగ్జామ్స్ రాస్తాం కదా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
సో అదే కదా ప్రామాణికం మనకి.
అవును.
అలాగే హిందూ ధర్మంలో కూడా జాతి, కుల, మత భేదాలు లేదు.
ఉమ్, ఉమ్,
ఇది ధర్మం అంతే. ఆ ధర్మానికి హిందూ ధర్మం. హిందూ ధర్మం ఎందుకంటే ఒకప్పుడు ఇన్ సింధు నది దగ్గర ఉండేది ఇది.
అక్కడ ఉండే ప్రాంత ప్రజలు ఒక ధర్మాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మనం ఇలా ఉండాలి. మొదట్లో మనకి ఎవరు లేనప్పుడు, ఏమీ తెలియనప్పుడు మనం ఒక ఇది పాటించుకుంటాం కదా. సో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇదైతే పద్ధతి అని ఒక పద్ధతి ఎలా పెట్టుకుంటామో ఇది కూడా అలాగే పెట్టబడింది.
ఓకే.
ఆ సింధు నది ప్రాంతంలో ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది అప్పటి నుంచి మనకి ఒక ప్రిస్క్రైబ్డ్ సిలబస్ లాంటిది అనమాట.
ఓకే.
సో అది
ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్ లాంటిది కూడా, ఓకే.
మెడిసిన్ సిలబస్ లాంటిది అనమాట. సో అలాగా అది పాటిస్తూ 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 ఇప్పటి వరకు మన వరకు వచ్చింది.
రైట్.
మన నుంచి ముందు తరాలకు కూడా ఇది ఆ అనుసన్ లేక ఏమంటామంటే అనుసంక్రమితము అనొచ్చు. అమ్మమ్మల దగ్గర నుంచి మనకి ఎలా వచ్చిందో మన నుంచి మన పిల్లలకి.
మన దగ్గర నుంచి మన పిల్లలకి అలా వెళ్ళిపోతుంది.
Hindu dharmam is nothing but మనుధర్మము.
చాలా బాగా చెప్పారు. ధర్మం అంటే ఆ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆచారాలు సంప్రదాయాలతో ధర్మాన్ని పోలుస్తూ ఉంటారు, కానీ అది తప్పు.
తప్పు.
ఆచారాలు వేరు, సంప్రదాయాలు వేరు, కులాలు వేరు, మతాలు వేరు, ధర్మం వేరు. ధర్మం అనేది ఏ విధంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఏ విధంగా ఉండాలి, అసలు ధర్మం ఎక్కడ పుట్టింది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరికీ చేరువ చేయండి ఇలాంటి విషయాలు. ముఖ్యంగా పిల్లలందరూ కూడా చూడాల్సిన వీడియోస్ ఇవి. తప్పకుండా పిల్లలందరికీ చూపించండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రఘుప్రియ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.